హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ వచ్చి Ratnam vlogs అండి. చూడండి, మన గార్డెన్లో బెండకాయలు రెడీ అయినాయి. సాంబార్ పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి, గోల్స్పట్ మందారం మన గార్డెన్లో చాలా బాగా కాస్తున్నాయి. మొగ్గలు కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి వంకాయలు. చూడండి ఫ్రెండ్స్, మన మినీ గార్డెన్లో పాలకూర కూడా రెడీ అయ్యింది. చాలా ఆర్గానిక్గా పండించుకుంటున్నాం. పాలక పన్నీరు పాలకూర వండుకోవచ్చు, పప్పు పాలకూర వండుకోవచ్చు, బాగుంటుందండి ఫ్రెండ్స్. రకమైన వంకాయ బ్రింజా. చూడండి, మన గార్డెన్లో రోజా పువ్వు ఎంత పెద్దగా కాసిందో. ఇదంతా పాలకూరేనండి. హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఎంత వస్తుందో మీకు చూపిస్తాను. అదండి, ఇదొక పాలకూర ఎంత వచ్చిందో చూసారా. గార్డెన్లో టమాటాలు కూడా రెడీ అయినాయి. ఫ్రెండ్స్, మనం చెర్రీ టమాటాస్ వేసుకున్నాం. ఎంత పూత పూసిందో, ఇదంతా కాయ అవుతుందండి. ఇట్లా చూడండి వంకాయ, ఇదొక వంకాయ అండి. చూడండి ఫ్రెండ్స్, ఏంటో మీకు తెలుసా? పచ్చిమిరపకాయలండి. ఈ యొక్క రకం బ్రింజాల్ కలర్ పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. చూడండి, నారింజకాయలు కూడా మన గార్డెన్లో పండిపోయినాయి. ఈ కలర్ వస్తే పండిపోయినట్టండి. కూడా కట్ చేసుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇంత ఇంత మంచి కూడా హార్వెస్ట్లు చేస్తుంటే లైక్లు కొట్టట్లా, సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, షేర్ చేసుకోవట్లేదండి. నాకు ఇల్లు కూడా లేదు. షడలి చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకుంటే మళ్ళీ వస్తుంది మనకి పాలకూర. మన గార్డెన్లో కూరగాయలు, పాలకూర, సపోటాలు కూడా వచ్చినాయండి చాలా. షడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, షడు హాయ్ చెప్పు. దా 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 పట్టుకో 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 దా క్యాచ్.